హాయ్, నమస్తే. Welcome to simple tasty food. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను స్పెషల్గా చిన్నుల్లిపాయ ఆనపకాయ కర్రీ అండి. మరి మీ సైడ్ ఆనపకాయ అంటారో సొరకాయ అంటారో ఏమంటారో నాకైతే తెలియదు, కానీ నేను ఈరోజు వండేదాన్ని మాత్రం ఆనపకాయ అంటున్నాను. మరి దీంట్లో స్పెషల్ ఏంటంటే చిన్న ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయలు నార్మల్వి కాకుండా చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవన్నమాట. సొరకాయ అంటే మూతి ముడుచుకుని దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఇదే కర్రీని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ వండి పెట్టమంటారు. అమ్మమ్మలు నానమ్మలు ఇదివరకు ఇలా వండేవాళ్ళు. మళ్ళీ అదే పాతకాలం నాటి కూరని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి. చూసారా స్పైసీగా ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. మరి ఇది ఎలా వండాలనేది నేను మీకు చూపిస్తాను, వీడియోని ఫాలో అయిపోండి. నాలుగు టమాటాలు అండ్ ఒక పది ఉల్లిపాయలు ఇలా ఉండాలన్నమాట. ఇలా చక్కగా తొక్క తీసేసి ఇలా కట్ చేసుకోవాలి ఒక సైడ్న. ఒక ఐదు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. లేత సొరకాయ తీసుకున్నానండి నేను. ఇది లేతది సొరకాయో ఆనపకాయో మరి దీన్ని మీరు ఏమంటారో నాకు తెలియదు, కానీ లేత దీనికి చెక్కు తీయనవసరం లేదండి. ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేశాను, మీరు వేరే షేప్లో కట్ చేసుకున్నా పర్లేదు. కొంచెం చింతపండు, నేను ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని వాష్ చేసి దాంట్లో వాటర్ వేసుకొని నానబెట్టాను ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా తరిగి పేస్ట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు చిన్న అల్లం ముక్క దంచుకొని పక్కన పెట్టుకుందామండి, చిన్నదనమాట. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే పాన్లో ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం పోపులు వేసుకోవాలి. అలాగే మీరు రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా వేసుకొని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలి.
దీంట్లోనే చిటికెడు సారీ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఇలా మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఐదు నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత ఇలా ఉంటాయి. దీంట్లో మనం రెడీ చేసుకున్న టమాటో పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే మీరు రెడీ చేసుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా కొంచెం బాగా కలుపుకోకుండా లైట్గా అలా కదిపిచ్చి మీరు మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఒకసారి మూత తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా స్లోగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు అనేవి మళ్ళీ చితికిపోతాయి కాబట్టి ఇలా స్లోగా కలుపుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడు దీంట్లో మీరు రుచికి సరిపడా నేనైతే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను అండ్ ఒక్క స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను, వెయ్యాలి. తర్వాత కొంచెం ఇలా కలుపుకొని మీరు రెడీ చేసుకున్న కొత్తిమీర కొంచెం లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర ఇలా వేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి మూత పెట్టేసి. చూసారా, అయిపోయింది. చిన్నుల్లిపాయ ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మరి మీరు ట్రై చేస్తారు కదా. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మరి ఇంకెందుకు లేటు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా నుంచి మీకు మరిన్ని వీడియోస్ రావాలి అంటే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు వెళ్ళొస్తా.